హాయ్ హలో అండి, welcome back to Navya Trendy vlogs. ఈరోజు అయితే మనం వితౌట్ బ్రెడ్ బ్రెడ్ శాండ్విచ్ అయితే ఎలా చేసేయాలో చూసేద్దామండి ఒకసారి. బ్రెడ్లో మైదా మైదా అండ్ గ్లూటెన్ ఉండడం వల్ల అది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే అన్హెల్దీనే. సో అలా కాకుండా మనం ఒకసారి ఈ వేలో చేసాము అంటే చాలా హెల్తీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ కావాలని తింటారండి. ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను బ్రెడ్ బేస్ కోసము స్వీట్ పొటాటో అండ్ ఎగ్స్ అయితే యూస్ చేస్తున్నానండి. మనకి స్వీట్ పొటాటోలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. విటమిన్ సి అండ్ ఏ ఉన్నాయి అండ్ యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ అవుతుంది. ప్లస్ అందరికి కూడా డైజెషన్ శక్తి అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల షుగర్ లెవెల్ కూడా పెద్దగా పెరగదనమాట, తగ్గించడానికి హెల్ప్ఫుల్ అవుతుంది ఇది. సో నేను ఇక్కడ ఒక స్వీట్ పొటాటో అయితే తీసుకొని దాన్ని అయితే తురుముకున్నాను. నాకు ఈ క్వాంటిటీలో అయితే స్వీట్ పొటాటో తురిమిన తర్వాత వచ్చిందండి. దీనిలోకి లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే షూట్ చేయలేదు. అండ్ మనకు కావాల్సిన ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేయచ్చు. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను. సో ఆ ఎగ్స్ అండ్ స్వీట్ పొటాటో బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే బాగా బీట్ చేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇంకో టూ టేబుల్ స్పూన్స్ కొంచెం శనగపిండి అయితే వేసుకోవాలి. సో అది కూడా లమ్స్ ఏమీ లేకుండా నీట్గా పూర్తిగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు అయితే బాగా బీట్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకైతే బ్రెడ్ బేస్ అనేది రెడీ అయిపోయింది. సో మనం ఒక ప్యాన్ తీసుకొని కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఒక one spoon or two spoons oil వేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ స్వీట్ పొటాటో బేస్ బ్రెడ్ని అయితే మనం వేసుకొని టూ సైడ్స్ అయితే బాగా రోస్ట్ చేసుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇక్కడ మనకి శాండ్విచ్కి ఎలాగైతే మనము టూ బేసెస్ కావాలో దీనికి కూడా అలాగే టూ బేసెస్ అయితే మనం రోస్ట్ చేసుకొని ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నేను కూడా ఇక్కడ టూ బేసెస్ అయితే చేశాను. సో చూసారు కదా, ఇలాగ టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసిన తర్వాత టూ బేసెస్లో వన్ బేస్ కింద వేసి పైన ఒక చిన్న చీజ్ స్లైస్ అయితే వేసుకున్నాను. దానిపైన కొంచెం ఆనియన్స్ అండ్ కొంచెం క్యారెట్ కూడా వేసుకొని పైన లైట్గా సాల్ట్ని అయితే స్ప్రింకిల్ చేశాను నేను. దానిపైన ఇంకో చిన్న చీజ్ స్లైస్ అయితే పెట్టి దానిపైన సెకండ్ బేస్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇలాగ మనం అటు ఇటు టూ టైమ్స్ లైట్గా కొంచెం బాగా రోస్ట్ అయ్యేంత వరకు దాన్ని మనం కాల్చిన తర్వాత మనకి స్వీట్ పొటాటో బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఎంతో చక్కగా వితౌట్ బ్రెడ్ హెల్దీ వేలో మనమైతే శాండ్విచ్ని అయితే రెడీ చేసుకున్నాము. ఒక్కసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. సో చూసారు కదా, లోపల చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఈ వీడియో మీకు కనుక హెల్ప్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Bye bye, do follow.